నూట అరవై ఐదు చదరపు గజాలు కేవలం పదిహేను లక్షల నుండి స్వర్గసీమ మీ నివాసాలకు చిరునామా హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ శివ వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా రోజు మన ముందు ఉన్న గెస్ట్ తమన్నా సింహాద్రి ఈరోజు నా పాడ్కాస్ట్కి గెస్ట్గా తీసుకొని వచ్చా చాలా విషయాలు మాట్లాడదాం హాయ్ ఎలా ఉన్నావు ఐఎమ్ సూపర్ నేను ఎప్పుడు బాగుంటా అవును ఎప్పుడు బాగుంటావు ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ఉంటావు అండ్ థ్యాంక్స్ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇన్స్టాలో చూసినప్పుడు కొన్ని నా మీద కొన్ని ఏదైనా ఒక ఇష్యూ నడిస్తే దాని మీద రియాక్ట్ అయినందుకు ఒకసారి నాకు సపోర్ట్ చేస్తూ నా గురించి మాట్లాడి ఒక ఇన్స్టాలో మాట్లాడే థ్యాంక్స్ నీకు గుర్తు లేకపోయినా పర్లేదు నా థ్యాంక్స్ తీసుకో ఓకే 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 కంపల్సరీ ఎక్కడ తప్పు జరిగితే అక్కడ తమన్నా సింహాద్రి ఉంటుంది రెస్పాండ్ అవుతుంది రేపు నా అన్న తప్పు చేసిన నా అన్నను కూడా నేను నిజానికి నిలబడతాను నేను అదే నా కాన్సెప్ట్ అవును ఎందుకంటే బేసిక్గా ఆ ఇష్యూ ఒకటి జరుగుతున్నప్పుడు నువ్వు నాతో మాట్లాడలే నేను నీతో మాట్లాడలే మనం అసలు కాంటాక్ట్ లో కూడా లేని చూస్తే నువ్వు నా గురించి ఒక వీడియో పెట్టా అది నాకు వేరే వాళ్ళు పంపించారు మంచిగా అనిపించింది యా ఏమైపోయావు ఇన్ని రోజులు ఎందుకు స్క్రీన్ మీద కనిపించట్లేదు ఏ స్క్రీన్ అంతా పక్కంటి పుల్ల కూర రుచి అంటారు తెలుసా మన ఆంధ్రలో పుల్ల పుల్లకూర రుసి అంటే మన ఇంట్లో ఎంత టేస్టీ ఫుడ్ వండినా ఎంత టేస్టీ కూరలు వండినా కూర రుసి అని మన వాళ్ళు అంటారు సో మన టీవీ టీవీ గురించి మాట్లాడితే ఎందుకంటే నేను టీవీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి సో పక్కింటి పుల్ల రుసి అన్న టైప్లో కన్నడ వాళ్ళు నిండిపోయి మన అందమైన టాలెంట్ ఉన్న తెలుగు అమ్మాయిలకే ఛాన్సులు లేవు ఇంకా నాకు ఎక్కడుంటే చెప్పు బిగ్ బాస్ చూడు సగం పైన కన్నడ వాళ్ళు పక్క రాష్ట్రాలే ఉంటారు బిగ్ బాస్ ఏంటి తెలుగు బిగ్ బాస్ అంటే తెలుగు వాళ్ళు ఉండాలి ఇప్పుడు బాలీవుడ్ ఉంది అంత బాలీవుడ్ వాళ్ళు ఉంటారు ఇప్పుడు నాకు హిందీ క్లారిటీ వచ్చు హిందీ అనర్ఘలంగా మాట్లాడతాను నాకు ఆ లెవెల్లో కంటెంట్ ఇవ్వగలను కానీ నన్ను తీసుకుంటారు వాళ్ళు తీసుకోరు కానీ మన తెలుగులో బిగ్ బాస్లో సగం పైన కన్నడ వాళ్ళు పక్క రాష్ట్రాల వాళ్ళు టీవీ సీరియల్స్ చూసుకున్న మొత్తం పక్క రాష్ట్ర వాళ్ళే తెలుగు వాళ్ళకి లేదు ఆ తెలుగు అమ్మాయిలకు అంత అందం ఉన్న అమ్మాయిలకి లేదు ఇంకా నన్ను ఎవడు తీసుకుంటాడు చెప్పు శివ శివేందుకు వస్తావు కంటెంట్ కానీ మన వాళ్ళకి పక్కింట పులు రుచి కాబట్టి మనది నచ్చదు అంతే స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మంచి టార్గెటింగ్ ఒక స్టార్ట్ చేసావు అంటేనే కాంట్రవర్సీ నిజాన్ని కుండ మొదలు కొట్టినట్టు మాట్లాడతాను ఎదుటివాడికి అది నచ్చను నేను చాలా మందికి నచ్చను నాకు తెలిసి విషయం ఎందుకంటే నిజాలే మాట్లాడతా అంటే వెన్న పూసినట్టు హాహా అని నాటకాలు ఆడుతాం నాకు రాదు ఎందుకంటే స్క్రీన్ మీద నటించి బయట రియల్గా కూడా నటించడం కాంట అనమాట నేను ఉన్నది ఉన్నట్టుగా ఉంటా తమ సినిమాద్రి ఇలాగా ఉంటుంది నేను ఇట్లాగా ఉంటా నేను ఇలాగ బతుకుతా నిజాలే మాట్లాడతా స్వార్థం చూసుకోను నేను కొంతమందికి వందలో పది మందికి నచ్చుతా ఆ పది మంది నాతో ఉంటే చాలు వంద మంది తొంభై మంది నాతో అవసరం లేదు వాళ్ళలో కొంతమంది నన్ను గుర్తించారు బిగ్ బాస్ వల్ల నేను చాలా బ్యాడ్ అయ్యా ఏంటంటే నేను కాంట్రవర్షియల్ అయిపోయాను దానివల్ల పబ్లిక్లో చాలా బ్యాడ్ అయిపోయాను ఏంటంటే అది కూడా నేను నేను ఏంటంటే నటించకండి నటించకండి అది అది సీరియల్ కాదు రియాలిటీగా ఉండాలి అన్న విధానంతో నేను వెళ్ళాను నేను కొంతమంది నా నటన బయట తీసుకొచ్చాను దానివల్ల నేను కాంట్రవర్షియల్ అయిపోయి బ్యాడ్ అయిపోయా అయినా సరే నేనేంటో మెగాస్టార్ చిరంజీవి గారు గుర్తించారు అప్పుడు వచ్చి నా గురించి మాట్లాడారు బ్యూటిఫుల్ మోస్ట్ పాపులర్ యాంకర్ శ్రీముఖి తనకి నేనేంటో తెలుసు చాలా బాగా ఇలాంటి గొప్ప వ్యక్తులకి బాబా భాస్కర్ వీళ్ళకి నేను తెలుసు వాళ్ళు నాతో ఉన్నారు శ్రీముఖి రోజుకి నాతో ఉంది సో ఐ హ్యాపీ నేను ఒకళ్ళిద్దరితో నిజాయితీగా నిలబడిపోతే చాలు వంద మంది నన్ను పొగుడుతూ ఆర్టిఫిషియల్ లైఫ్ నేను బతకలేను స్టార్టింగ్ మనం మాట్లాడుతున్నప్పుడు కన్నడ ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ దాని గురించి మనం మొదలుపెట్టాను పెట్టాం కాబట్టి ఆ టాపిక్ని మనం కంటిన్యూ చేసినట్లయితే యా రీసెంట్ టైమ్స్లో సీరియల్స్లో కానీ తెలుగు సీరియల్స్లో కానీ తెలుగు షోస్లో కానీ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన షోస్లో బిగ్ బాస్ కానీ ఏది కానీ మన కన్నడ వాళ్ళు కనబడుతున్నారు అంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ నీకు నచ్చట్లేదా లేకపోతే వాళ్ళ మీద కోపం ఉందా లేకపోతే ఏంటి కోపం కాదు మొన్న ఈ మధ్య బెంగళూరు సైడ్ పవన్ కళ్యాణ్ గారు మూవీ పోస్టరు కన్నడలో పెట్టలేదని చెప్పి పోస్టర్ తీసేశారు పగలు కొట్టేశారు సో అంత కన్నడ వాళ్ళకి కన్నడ వాళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు హిందీ వాళ్ళకి హిందీ వాళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు తమిళకి తమిళ భాష మీద ప్రేమ ఉన్నప్పుడు మన వాళ్ళకి ఎందుకు ఉండదు అవునా కదా సో వాళ్ళక వాళ్ళ వాళ్ళ భాష మీద వాళ్ళ మీద అంత ప్రీతి ప్రేమ ఉన్నప్పుడు మన ఎందుకు పక్కి పక్క భాషల వాళ్ళ మీద ఏ మన తెలుగు రాష్ట్రాల్లో టాలెంట్ ఉన్న వాళ్ళ అమ్మాయిలు లేరా టాలెంట్ ఉన్న అబ్బాయిలు లేరా ఎంత మంది ఉన్నారు అయినా సరే ఎందుకు పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అరే దాకా ఎందుకు రియాలిటీ షో బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో తెలుగు ఇండస్ట్రీలో పొలిటికల్గా సోషల్ మీడియాలో ఎవరైతే పాపులర్గా పేరు తెచ్చుకున్నారో వారిని తీసుకొచ్చి తెసే ఒక రియాలిటీ షోలో కూడా మీరు పక్కా రాష్ట్రాల్లో వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి సంపాదించుకుంటున్నారు వాళ్ళ భాషలకు వెళ్ళి కన్నడలోను సంపాదించుకుంటున్నారు అడుక్కు తినేది మేమా తెలుగు రాష్ట్రాల్లో పుట్టి తెలుగు ఇండస్ట్రీని నమ్ముకున్న వాళ్ళు మేము అడుగు తినాలా వాళ్ళు ఎక్కడికి వచ్చి సంపాదించుకుంటారు అక్కడికి వెళ్ళి సంపాదించుకుంటారు ఆ నాటకాలు మాకు రావని చెప్పి మీరు మమ్మల్ని దూరం పెడతారా ఈ మధ్యకాలంలో ఒక షోలో నేను ఎందుకు కనిపించలేదంటే నా పేరు వద్దన్నారంట నా తమన్న సింధ్రి వద్దా ఏ వాళ్ళు కావాలా వాళ్ళు మీకు బాగా రుచి చూపిస్తారా ఏంటి వీళ్ళకి బాగా రుచి చూపిస్తారేమో అందుకని చెప్పి నన్ను తర్వాత ఒక చోట గెస్ట్కి పిలిస్తే నేను రానని చెప్పేశాను ఎందుకు మీకు ఎంతసేపు పక్క వాళ్ళు అంటే మీ మీద పడిపోయి మీ మీద రుద్దుకుని మీకు ఫోనుల్లో రాత్రులు పగళ్ళు మీతో మాట్లాడే వాళ్ళు మీకు కావాలా అరే బాపు నేను స్ట్రైట్ ఫార్వర్డ్ అబ్బా నేను ఉన్నారు కదా పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్న వాళ్ళు వాళ్ళందరూ ఇదే కదా ఎవరితో మాట్లాడుతారు ఫోన్లు వీళ్ళు అందుకే వీళ్ళు ఆఫర్స్ ఇస్తున్నారేమో ఛానల్స్లో ఛానల్స్ లో డైరెక్టర్స్ కన్నా కూడా వర్క్ చేసే టీం ఉంటుంది కదా వాళ్ళకి ఎక్కువ క్లోజ్ అవుతారు అందువల్లే వీళ్ళు ఆ అమ్మాయిలు ఇక్కడికి వచ్చి సంపాదించుకుంటున్నారు అబ్బాయిలు ఇక్కడికి వచ్చి సంపాదించుకుంటున్నారు అక్కడికి వెళ్ళి వాళ్ళ కన్నడలో చేసుకుంటున్నారు మన అమ్మాయి ఎవరు బిగ్ బాస్కి వచ్చింది కన్నడ అమ్మాయి ఇక్కడ చేసింది కన్నడలో చేస్తుంది శోభాశెట్టి శోభాశెట్టి ఎందుకు ఏం కంటెంట్లు ఇస్తున్నారు వాళ్ళు ఏం పగలు తెస్తున్నారు వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నారు వాళ్ళు అక్కడ సంపాదించుకోవాలి ఇక్కడ సంపాదించుకోవాలా తెలుగు వాళ్ళు ఇక్కడ అడుక్కు తినాలా నాకు దీని మీద యాక్చువల్లీ చాలా మాట్లాడాలండి ఉంటుంది కానీ ఇప్పటికే నేను చెడ్డ పేరు తెచ్చుకున్నాను అంటే నిజాలు మాట్లాడి చే అబ్బో అదా అనుకుంటారు తమనసిమాది వద్దా అనుకుంటారు సో అందుకని నేను ఆగుతూ ఉన్నాను నాకు దీని గురించి చాలా ఎందుకంటే శ్రీరెడ్డి అనే అమ్మాయి నిజాయితీగా చేస్తుంది కానీ నేను ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు టాపిక్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారిని తిట్టించారు కొంతమంది శ్రీరెడ్డితో ఆ ఒక్క విషయంతో నేను బయటకు వచ్చేసాను కానీ ఆ ఉద్యమం ఇప్పటికీ కంటిన్యూ అయ్యి ఉంటేనే ఇది బాగుండేది కానీ ఎక్కడో ఆ ఉద్యమం నేను కంటిన్యూ చేయాలనుకుంటాను కానీ మళ్ళీ ఎందుకో అరే ఇప్పటికే నేను బ్యాడ్ అయిపోయాను మళ్ళీ ఇంకెందుకు బ్యాడ్ అవ్వటం అని చెప్పేసి ఆగుతూ ఉంటాను అంటే నువ్వు ఇప్పుడు యాక్చువల్గా ఫైట్ చేసావు అనుకో కొంతమంది కన్నా అదే ఏదైనా ఇప్పుడు మనం ఒక దాని గురించి మాట్లాడుతున్నాము ఒక దాని గురించి ఫైట్ చేస్తున్నప్పుడు ఎందుకు మనం బ్యాడ్ అయిపోతున్నాం అని ఎందుకు ఆలోచిస్తున్నాం అంటే నీకు బ్యాడ్ నీకు బ్యాడ్ అయిపోతే ఏం లాస్ అవుతుంది ఎందుకు మన తెలుగు ప్రజలు ఎక్స్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేను ఆంధ్రదాన్ని ఎక్కువ అబద్ధాలకి నాటకాలకి అట్రాక్ట్ అయిపోతారు ఇప్పుడు బిగ్ బాస్ షో ఉంది అది కూడా ఒక సీరియల్ లాగా నటిస్తున్నారు తప్ప రియల్గా ఉండట్ల లాస్ట్ సీజన్ చూసుకున్న ముందు సీజన్ తీసుకున్న పల్లవ ప్రశాంత్ అనే వ్యక్తి అతను ఏంటి అసలు మొత్తం నటనే కదా ఏడుపులు యా అని ఏడుపుటు సింపతి గేములు ఆ సింపతికి ఏం ఆడుకోవటానికి మనం బిగ్ బాస్కి వెళ్తున్నామా అరే అట్లా అనుకుంటే నేను కూడా అయ్యా నేను ఒక ట్రాన్స్ ఫిమేల్ అయ్యా నాకు సపోర్ట్ కావాలని నేను అట్లా ఏడ్చుకుంటా దండాలు పెట్టుకుంటా నటించలేదు నేను నేను ఒక కంటెంట్ ఇచ్చాను ఎంటర్టైన్మెంట్ టీవీ చూడాలి జనాలు ఒక కంటెంట్ అయినా ఇవ్వాలి ఎంటర్టైన్మెంట్ చేయాలని ఒక ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళాలి అది కూడా నేను కూడా ఏడ్చుకుంటూ నటించేసి ఒక లాగా లేసన్ కానీ కూడా నేను కూడా టాప్ ఫైవ్లో ఉండేదాన్ని కానీ నేను ఒక మాట యాక్సెప్ట్ చేస్తాను ఇంత మాటలో చెప్పినందుకు రేటింగ్ టీఆర్పీకి సంబంధించినది నువ్వు ఎంటర్ అయ్యాక పెరిగింది సీజన్ త్రీలో నా కంటెంట్కి రేటింగ్ వేరే లెవెల్ కానీ పబ్లిక్ నువ్వు అది నటనని యాక్సెప్ట్ చేస్తున్నారు ఇప్పుడు సీరియల్లో నటిస్తాం సినిమాల్లో నటిస్తాం బిగ్ బాస్లో కూడా నటించాలా కంటెంట్ ఇవ్వాలా ఎంటర్టైన్మెంట్ చేయాలా నేను అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ చేశాను అందుకని నన్ను పంపించేశారు ప్రజలు ముందు మన ప్రజల మైండ్ సెట్ మారాలబ్బా ప్రజలు చూసేవాళ్ళు మనం ఏం చూస్తున్నాం ఏం చూస్తున్నాం అనేది తెలుసుకుని చూస్తే బాగుంటుంది వీళ్ళకి నటించే వాళ్ళే కావాలా రియల్ లైఫ్లో కూడా నటించాలా For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు లేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ జస్ట్ కవర్మెంట్ ఇష్యూస్ వస్తుంది నీ కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే కొద్ది పడేసార్ చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి నెక్స్ట్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది మీది కదా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ అస్ రైడింగ్ అట్ టైగర్